Octroi, entry tax, sales tax, excise, service tax మొదలైన అనేక పన్నుల ఉచ్చులో చిక్కుకుని వ్యాపారవేత్తలు, పౌరులు కూడా అనేక దశాబ్దాల పాటు బాధలు పడ్డారని మోదీ గుర్తు చేశారు. ఒక నగరం నుంచి మరొక నగరానికి సరుకులు రవాణా చేయాలంటే బహుళ చెక్ పాయింట్లను దాటవలసి వచ్చేదని, అనేక ఫామ్స్ నింపడం, వివిధ పన్ను నిబంధనల నుంచి తప్పించుకుని రావాల్సి వచ్చేదని ప్రధానమంత్రి చెప్పారు. తమ ప్రభుత్వం పన్ను వ్యవస్థను సరళతరం చేసిందనంటూ 2014లో అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని రాష్ట్రాల్లో భాగస్వాములతో సంప్రదించిన తర్వాత ప్రభుత్వం జీఎస్టీని అమల్లోకి తెచ్చిందని, కేంద్రం రాష్ట్రాలు కలిసి పనిచేయడంతో డజన్ల కొద్దీ వివిధ పన్నులను రద్దు చేసి ఒకే పన్నుగా తీసుకొచ్చామని మోదీ చెప్పారు. నూతన వ్యవస్థలో ప్రాథమికంగా 5%, 18% స్లాబులు మాత్రమే మిగిలి ఉంటాయని చెప్తూ ఆయన వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే స్వప్నం సాకారమైందని అన్నారు.
देश की वर्तमान जरूरतों और भविष्य के सपनों को देखते हुए जीएसटी के ये नए रिफॉर्म्स लागू हो रहे हैं। नए स्वरूप में मुख्य रूप से अब सिर्फ 5% और 18% के ही टैक्स स्लैब रहेंगे। खाने पीने का सामान, दवाइयां, स्वास्थ्य और जीवन बीमा, ऐसे अनेकों सामान, अनेकों सेवाएं या टैक्स फ्री होगी या फिर केवल 5% टैक्स देना होगा।
దుకాణదారుల స్పందన కూడా ఎంతో సానుకూలంగా ఉందని చెప్తూ వారి తగ్గుదలను కస్టమర్లకు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నారని ప్రధానమంత్రి అన్నారు. అనేక చోట్ల జీఎస్టీ సంస్కరణలకు ముందు ధరలు, తర్వాత ధరలను పోలుస్తూ ప్రముఖంగా బోర్డులు ఏర్పాటు చేశారని కూడా ఆయన చెప్పారు. నాగరిక్ దేవోభవ అనే మంత్రంతో ప్రభుత్వం ముందుకెడుతోందని మోదీ చెప్పారు. మన దేశంలో తయారీ రంగానికి ఊపునిచ్చేందుకు ఎన్నో చర్యలు తీసుకుంటున్నామని, అన్ని రకాల ప్రమాణాలను అత్యుత్తమ స్థాయిలో సాధించి భారత ఉత్పత్తుల నాణ్యతను పెంచాలని, దీనివల్ల మన దేశానికి భౌగోళికంగా ఉన్న స్వదేశీ గుర్తింపు మరింత ప్రముఖంగా నిలుస్తుందని ప్రధానమంత్రి చెప్పారు.